Mumbaiలో నా fourth surprise ఆ ట్రిప్ కి గోవా ప్లేస్ యాడ్ అవడమే. లైఫ్ లో ఫస్ట్ టైం గోవాకి వెళ్తున్నాను and my favourite place is beach. నాకు నీళ్ళంటే ఎంత ఇష్టమో అంతే భయం కూడా. అసలు అంత పెద్ద నీటి సంద్రం, అందులోంచి వచ్చే అలలు, ఆ అలల శబ్దం అన్ని చాలా వైల్డ్ గా, డేంజరస్ గా, భయంకరంగా అనిపిస్తాయి నాకు. But at the same time enjoy కూడా చేస్తాను నేను. నాలా నేను ఒకదాన్నైనా ఇంకెవరన్నా కూడా ఆలోచిస్తారా? కామెంట్ చేయండి.
అలలే చిట్టలలే ఇటు వచ్చి వచ్చి పోయే అలలే, నన్ను తడుతూ నెడుతూ పడుతూ ఎదుటే నురగై కరిగే అలలే, తొలిగా పాడే ఆ పల్లవి అవునేలే, దరికే వస్తే లేనంటావే నగిల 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 ఓ, బిగువు చాలే నగిల, ఓ నగిల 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 ఓ, బిగువు చాలే.